మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. వన్ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్, అది కూడా దీపావళి రోజున వన్ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ సెలబ్రేషన్ అమ్మ వాళ్ళ ఇంటి కాడ మొదటిసారి చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు వన్ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ సందర్భంగా చిన్న సెలబ్రేషన్, అది అమ్మ నాన్న అక్క వాళ్ళ అల్లుడు గారు బిడ్డ మేమిద్దరం ఇంతవరకు చిన్న సెలబ్రేషన్ చేసుకున్నామన్నమాట. చాలామందికి డౌటు, నిన్న దీపావళి రోజున శుభాకాంక్షలు చెప్పలేదు ఏంటి అని. ఎందుకు చెప్పలేదో చెప్తాను. చాలా సంవత్సరాల తర్వాత, అంటే పెళ్ళైన మొదట్లో మా వారు మొదటి సంవత్సరం ఇక్కడ దీపావళి పండగకున్నారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పటికీ ఈ దీపావళి పండగ అమ్మా నాన్నతో ఇలా జరుపుకున్నాము. ఈ వీడియో మీకు చాలా నచ్చుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ కాఫీలు తాగారా, టీలు తాగారా, టిఫిన్లు చేశారా? వన్ ట్వంటీ కే సెలబ్రేషన్ సందర్భంగా కేక్ తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని బయలుదేరామండి. బంజర్లోనే బేకరీ దగ్గరకు వచ్చి మామూలుగా హాఫ్ కేజీ మాత్రమే కేక్ తీసుకున్నాను. అయితే one twenty K celebration Padma మీ ఇంటి ఆడపడుచు అని రాయమంటే అక్కడ చిన్న కేక్ కదా, పేరు రాయటం కుదరలేదు. ఆ బాబు అడిగాడు, ఇన్స్టాగ్రామా లేకపోతే యూట్యూబా ఆంటీ అంటే నేను యూట్యూబ్ అని చెప్పాను. అయితే తను పేరు కనుక్కొని ఎమ్మంటనే సబ్స్క్రైబ్ చేసుకొని, ఆంటీ నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను చూడండి అని ఫోన్ చూపిస్తే నేను అన్నాను కదా, అయితే రేపు మీ షాప్ పేరు వీడియోలో వచ్చింది చూడు చిన్న అని నేను చెప్పాను. లియో గారిని కూడా తీసుకొని వెళ్తున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. వచ్చేసామండి ఇక్కడికి. ఇక కేక్ కట్ చేయాలని రెడీ చేస్తుంటే ఇక్కడ స్టూల్ పెద్దది ఏం లేదండి, ఏమీ లేదు కదా అని గ్యాస్ సిలిండర్ అయిపోయిన సిలిండర్ ఉంటే ఆ సిలిండర్ మీద ఒక బెడ్షీట్ వేసేసి కేక్ అక్కడ పెట్టేశారండి మా వారు. ఐడియా బాగుంది కదా, కానీ అక్కడ సిలిండర్ అని మాత్రం ఎవరికి తెలియదు అనుకున్నారు. కానీ నేను ఎందుకు ఆగుతాను, నేను చెప్పేస్తాను కదా, ఉన్నది ఉన్నట్టే చెప్తాను కాబట్టి చెప్తున్నాను. కేక్ క్యాండిల్ వెలిగించేసి కేక్ కట్ చేస్తున్నాము. వన్ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారంటే మీ అందరి సపోర్ట్తోనే అయ్యాను. నేను మామూలుగా అయితే ఇంత దాకా అసలు వస్తాననే అనుకోలేదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా భయంగా అనిపించేది. కొంతమ కొంతమంది నన్ను చూసి నవ్వుకున్నారు కూడా, అలా వీడియోలు పెడతాం, ఇలా వీడియో అవి కూడా అవసరమా, ఇంట్లో చేసుకునే పనులు కూడా అవసరమా, వంటలకి వంటలు ఎవరికి రావా అని అనుకున్నారు. కానీ నేను ఒక చెవితో వినేసి ఒక చెవితో వదిలేశాను. కానీ అప్పుడు అన్నవాళ్లే ఇప్పుడు భలే చేస్తున్నావు, చాలా గ్రేట్ అన్నట్టు అంటున్నారు. నిజంగా నాకు అంటే కొంతమందికి గ్రేట్ కాదేమో కానీ నాకైతే గ్రేట్ అన్నట్టే. నేను ఆరో తరగతి చదువుకున్నాను, అయినా పర్లేదు. పిల్లలు స్టార్టింగ్లో మహా అయితే ఒక వీడియో రెండు వీడియోలకు మాత్రమే చూపించారు. వాళ్ళు చూపించినవి కాకుండా కొత్తగా నేను ఎన్నో తెలుసుకొని వీడియోలు ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఎలా వాయిస్ రికార్డ్ ఇవ్వాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఏ టైంలో అప్లోడ్ చేసుకోవాలి అన్నవి కూడా నా సొంతంగా నేర్చుకొని నేను ఇక్కడ దాకా వచ్చాను. అది కూడా మీ అందరి సపోర్ట్తోనే. నా వీడియోస్ చూసేవాళ్ళు చాలామంది వందకి తొంభై తొమ్మిది శాతం నన్ను పాజిటివ్గానే చూస్తున్నారు. నా వీడియోస్లో నెగిటివ్ ఉండదు, అలాగే నా వీడియో చూసే వాళ్ళలో కూడా నెగిటివ్ ఉండదు. కాకపోతే ఇక ఒక్క శాతం అంటే వందకి తొంభై తొమ్మిది శాతం పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటే ఒక్క శాతం ఎక్కడో ఒకసారి ఉంటారు. తెల్లటి పేపర్లో కూడా ఎక్కడ మచ్చ ఉందా అని వెతికే వాళ్ళు ఉంటానే ఉంటారు. అది వాళ్ళ మనస్తత్వానికే వదిలేసేయాలండి. కానీ మళ్ళీ మళ్ళీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ అందరి ప్రోత్సాహంతోనే ఇంత దాకా వచ్చాను. ఎలా అంటారా, ప్రతి ఒక్కళ్ళు నా వీడియో చూసి మీరు వీడియోలు మంచిగా చేస్తున్నారని, లేకపోతే మీరు మా ఇంట్లో మనిషిలాగే మాకు మా ఇంటి దగ్గరలో మనిషిలాగా అనిపిస్తారు సిస్టర్, మా సొంత మనిషిలాగా అనిపిస్తారమ్మా అని కామెంట్లు పెడతారు కదా. ఆ కామెంట్లు చూసి నేను అనుకుంటానన్నమాట ఇంకా మంచిగా వీడియోలు చేయాలి అనే. మీరు నాకు దగ్గరగా లేకుండానే మీ కామెంట్లతోనే నన్ను ప్రోత్సహిస్తున్నారు. అది చాలా చాలా హ్యాపీ. ఇంకా కేక్ కట్ చేసాము, అందరం తలా కొద్దిగా తిన్నాము, తర్వాత భోజనం చేసాము. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు బయలుదేరుతున్నారండి. అంటే అక్క వాళ్ళ పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చారు దీపావళికి. ఇంకా అమ్మాయి వాళ్ళ అత్తగారిది కూడా ఇక్కడ మాకు దగ్గరలోనే పేరువంచ. అయితే వాళ్ళకి ఉన్న సెలవు రోజులు రెండే రెండు రోజులండి. ఆ రెండు రోజుల్లో ఒక రోజు వాళ్ళ అత్తగారింటి దగ్గర ఉన్నారు. ఇక నేను ఫోన్ చేసి మా ఇంటికి రాండమ్మా అని నేను చెప్పాను. అమ్మ ఫోన్ చేసి మా ఇంటికి రా అమ్మా అని అమ్మ చెప్పింది. రెండిండ్లకి రావాలి ఉన్నట్టే ఉండదని తను ఏం చేసిందంటే, అమ్మ వాళ్ళ ఇంటికి మేము వస్తున్నాము అమ్మ, నువ్వు కూడా అక్కడికే గుట్టపాడికే రాండి అని ఫోన్ చేసింది. ఇక ఎలాగైతే అన్ని విధాలుగా అన్నీ కలిసి వస్తాయని మధ్యాహ్నం కల్లా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఒక మూడు గంటలు సరదాగా గడిపేశాం. సాయంత్రం అయింది, పిల్లలు బయలుదేరారు. పిల్లలైనా మేమైనా ఎవ్వరం వచ్చినా బయలుదేరాము వెళ్తున్నాము అంటే చాలు, రోడ్డు మీద కనపడనంత వరకు, దూరం వెళ్ళేంత వరకు కూడా అమ్మ చూస్తానే అలానే ఉంటుందండి. ఆ ఇక వాళ్ళు మనకు కనపట్టలేదులే వెళ్ళారులే అనుకున్నప్పుడు ఇంట్లోకి వస్తుంది. ఇక అమ్మతో పాటు నేను కూడా మొత్తంలో అలా నించుండిపోయాను. మాతో పాటు లియోగాడిని కూడా తీసుకొచ్చామండి. కొంతమందికి డౌట్, లియోగాడిని ఎక్కడ ఉంచేసి వస్తున్నారు మీరు అని. ఉదయం వచ్చి సాయంత్రానికి వెళ్ళేటట్లయితే ఇంటి దగ్గరే అన్నం నీళ్ళు పెట్టి వస్తాము. కానీ ఎటైనా నైట్ ఉండాల్సి వచ్చిద్దంటే మాత్రం కంపల్సరీగా అమ్మ వాళ్ళ ఇంటికే తీసుకొస్తాము. ఈ మధ్యన ఇదేంటోనండి, మేము ఇక్కడికి వస్తే చాలు వర్షం వస్తూనే ఉంది. మొన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, మేము వచ్చామంటే మాతో పాటు వర్షం వస్తుందో తెలియదు, లేకపోతే వర్షంతో పాటు మేము వస్తున్నామో తెలియదు. వర్షం ఎప్పుడు వచ్చినా పడుతూనే ఉంది. అసలు మధ్యలో నిన్న వర్షం పడలేదు, కానీ ఈరోజు పడింది. అందుకే అనిపిస్తుంది అనమాట, మాతో వర్షం వస్తుందో లేకపోతే మేమే వర్షంతో పాటు వస్తున్నాము. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వర్షం పడేటప్పుడు భలే ఉంటుందండి. చుట్టూ వాతావరణం చాలా బాగుంటుంది. ఇక నాన్న లియోగాడితో ఆడుకుంటుండండి. నన్ను కొట్టినట్టు చేస్తే వాడు అరుస్తుంటాడు కదా, అదే అరుస్తుడా లేదా అన్నట్టు చూస్తుండనమాట. కానీ ఆడు అరుస్తానే ఉండు, కిందకి వీడియో రాలేదు.
ఇక నైట్ అయిపోయిందండి.
అమ్మ దీపాలు వెలిగిస్తుంది. అమ్మ ఎందుకు వెలిగిస్తుంది, ఇంటికి ఆడబిడ్డ కదా మీరు వెలిగించవచ్చు కదా అని అనుకుంటున్నారా? ఇదేనండి కారణం. ఏంటంటే నేను నిన్న దీపావళి శుభాకాంక్షలు చెప్పలేదు కదా, మాకు అసలు దీపావళి లేదంట. అంటే మా మామయ్య గారు వాళ్ళ తాతగారు దీపావళి రోజునే చనిపోయారంట. అందుకని మా మామయ్య గారు వాళ్ళ అమ్మ దీపావళి పండగ చేయలేదట. అలాగే మా అత్తయ్య గారు కూడా దీపావళి పండగ ఎప్పుడూ చేయలేదు. తను చనిపోయేంత వరకు దీపావళి పండగ చేయలేదు. ఇక్కడ మీరు అనుకోవచ్చు సంవత్సరాలు గడుస్తున్నాయి, తరాలు గడుస్తున్నాయి, ఇంకా ఏముండదు అనుకోవచ్చు. ఏముంటుందో ఏముండదో తెలియదు కానండి, అత్తయ్య గారు చేయలేదు కదా, అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు కూడా చేయలేదు. కాబట్టి పెద్దలు ఎందుకు పెట్టారో ఈ ఆచారాలు తెలియదు. అందుకని మేము కూడా చేయలేదు. మా మామయ్య గారు చెప్పేవాళ్ళు అనమాట, దీపావళి పండగ మనకు లేదు అని చెప్పేవాళ్ళు. కాబట్టి మేము దీపావళి పండగ చేయము. అంటే పండగ చేయమంటే ఈరోజు మాత్రం, అంటే పండగ రోజు మాత్రం దీపాలు వెలిగించడం, పూజ చేయటం మాత్రం చెయ్యం. ప్రసాదాలు చేయటం అలాంటివి ఏమీ చేయమన్నమాట. అందుకనే నేను ఇంటి దగ్గర పండగ చేయలేదు, మీకు దీపావళి శుభాకాంక్షలు చెప్పలేదు. అదేనండి కారణం. ఇక ఇక్కడైతే నాన్న అమ్మ దీపాలు వెలిగిస్తున్నారు. నాన్నేమో ఉప్పలమ్మ గుడి దగ్గర కూడా దీపం వెలిగిస్తుండు. చాలామంది అడుగుతున్నారు అక్కడ గుడి ఉంది ఏంటని. ఉప్పలమ్మ గుడి అండి. తెలంగాణలో చాలా వరకు ఉప్పలమ్మ అంటే తెలుసు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉండదు తప్పితే ఎక్కువ శాతం ఉప్పలమ్మ గుడి ఉంటుంది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అన్ ఒక వంద ఇళ్ళు ఉన్నాయనుకోండి, వంద ఇళ్ళల్లో ఎనభై ఇళ్ళ వరకు ఈ ఉప్పలమ్మ గుడి ఉంటుందండి. ఎనభై పైనే ఉంటుంది అనుకుంటా. అట్లా అంటే నేను వంద ఇళ్ళే కరెక్ట్గా ఉంటాయి అని చెప్పట్లా, సుమారు చెప్తున్నాను. ఇదిగోండి అమ్మ దీపావళి పండగని ఉప్పలమ్మకు పూజ చేసిందండి. నిమ్మకాయల దండ కుచ్చి వేశారు. ఉప్పలమ్మకి నిమ్మకాయల దండ అంటే చాలా ఇష్టం, అందుకని ఎక్కువగా నిమ్మకాయల దండ వేస్తారు. ఇక నాన్న ఇంటి చుట్టూ వేసే చెట్లు చాలా అన్నట్టు ఉప్పలమ్మ చుట్టూ కూడా చెట్లు నాటారు చూడండి. ఒకవైపు నిమ్మ చెట్టు, ఒకవైపు దానిమ్మ చెట్టు, మళ్ళీ ఉప్పలమ్మ ఎదర కూడా దానిమ్మ చెట్టు ఉంది. ఇక ఉప్పలమ్మ వెనకాల చూడండి గులాబీ చెట్టు. పూలు చూడండి చీకట్లో కూడా భలే కనిపిస్తున్నాయి కదా. అంటే సెల్ లైట్ ఉంది కాబట్టి ఇంకా మంచిగా కనపడుతుంది. ఇక్కడ మందారం చెట్టు వేశారు. ఈ చెట్టు పేరు నాకు తెలియదు కానీ పూలైతే బాగా ఒత్తుగా పూస్తుందండి, పసుపు పచ్చగా. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే గుడి అండి. ఉదయం సాయంత్రం కూడా సుప్రభాత సేవలు, సాయంకాలం పాటలు భలే వినపడతాయి. చాలా దగ్గర కాబట్టి గుడి మంచిగా ప్రశాంతంగా వినొచ్చు అనమాట దేవుడి పాటలు. వరి పొలాలకి బాగా తెగుళ్ళు వస్తున్నాయంట. నాన్న మొత్తలో నించొని ఒక అన్నయ్యతో ఏం మందులు కొడితే బాగుంటుంది అబ్బాయి అని తెలుసుకుంటుండు. ఇక మా వారు ఇప్పుడే వచ్చారండి. చాలా పెద్ద పెద్ద బాంబులు తీసుకొని వస్తారనుకున్నా, ఏమేమి తెచ్చారో చూద్దాం. చూడండి, దూరంగా మన ఇంట్లో కాదులేండి, దూరంగా అయిగోండి పటాసులు పేలుస్తున్నారు. ఇంకా మరి దూరంగా పటాసులు పేలుస్తున్నారు, అందరూ బాంబులు పేలుస్తున్నారు. మనం కూడా మీరు తెచ్చినవి ఏయో చూపెట్టండి, కాలుద్దాము బాంబులు అని తీయమంటే అబ్బా చాలా తెచ్చారండి. ఏంటంటే ఒక ఐదో ఆరో చిచ్చుబుడ్లు తీసుకొచ్చారు. ఒక పెట్టేమో కాకర పువ్వొత్తులు తెచ్చారు. చాలా తెచ్చారు కానీ అని నేనంటే అంటున్నారు, మనం ఏమైనా చిన్నపిల్లలమా ఓ ఎక్కువ ఎక్కువ కాల్చడానికి అని అన్నారనమాట. సర్లేండి, ఒకటి తెచ్చినా రెండు తెచ్చినా చాలా హ్యాపీగా జరుపుకున్నాము అమ్మా నాన్నతో. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత మా వారు ఇక్కడికి దీపావళి పండగకి రావటానికి కారణం ఏంటంటే, ఎప్పుడు కూడా అంతకుముందు ఉమ్మడి కుటుంబం కాబట్టి అందరితో జరుపుకునేవాళ్ళం. ఇక ఆ తర్వాత మామయ్య గారు అత్తయ్య గారు చనిపోయిన తర్వాత మేము ఎవరికి వాళ్ళం డివైడ్ అయిన తర్వాత పోయిన సంవత్సరం వరకు కూడా పిల్లలతో జరుపుకునేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఎవ్వరూ లేరు. ఆ బావగారు పిల్లోళ్ళు లేరు, ఇటు మా పిల్లలు లేరు, ఇక మేమిద్దరమే అయ్యాం. మా వారికి ఏమనిపించిందంటే ఇక్కడ మనం ఇద్దరమే, అక్కడ వాళ్ళిద్దరే ముసలోళ్ళు, అక్కడికే వెళ్దాము నైట్కి అన్నారు. సరేలే అని ఇక్కడికి వచ్చామండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఒకటి కాదు రెండు కాదు, చాలా సంవత్సరాల తర్వాత. ఇక అసలు లెక్కేసుకోవాలంటే మా పెళ్ళైన తర్వాత, పెళ్ళైన కొత్తలో ఒకే ఒక్క దీపావళి ఇక్కడ జరుపుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇది రెండో దీపావళి అనమాట మా వారితో నేను ఇక్కడ అమ్మ వాళ్ళతో జరుపుకోవటం. నేను కూడా అంతేలేండి, నేను ఎప్పుడూ దీపావళి పండగకి రాలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత అమ్మ నాన్నతో ఇలా జరుపుకోవటం నాకైతే చాలా సంతోషం అనిపించింది. అది ఒక కాకర పువ్వు వద్దా లేకపోతే నాలుగు చిచ్చుబుడ్లా అని కాదు, ఒకటైనా నాలుగైనా చాలా అంటే చాలా సంతోషం అనిపించింది ఈ సంవత్సరం. నా సంతోషాన్ని మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేశాను. దీపావళి పండగ లేకపోయినా ఈ కాకర పువ్వొత్తులు, ఈ స్విచ్ బుడ్లు, బాంబులు అన్నవి అసలు దీపావళికి దేవుళ్ళకి సంబంధించినవి కాదు కదా. ఓన్లీ దీపం వెలిగించటం మనకి దీ దేవునికి సంబంధించింది కాబట్టి మేము దీపాలు వెలిగిలేదు కానీ ఇలా బాంబులు కాల్చామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ. నా మొహంలోనే కనపడుతుంది కదా నేను ఎంత సంతోషంగా ఉన్నానని. కానీ ఎక్కడో ఒక చిన్న వెళ్తి చిన్న వెళ్తే ఏంటంటే పిల్లలు ఇక్కడ మేము హ్యాపీగా జరుపుకుంటున్నాం, అక్కడ ఎలాగో ఏంటో అనుకుంటే అక్కడ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా, అంటే వాళ్ళ హాస్టల్లో పిల్లలతో పాటు దీపావళి మంచిగానే జరుపుకున్నారు, అందుకు సంతోషం. ఇక నిన్న పెద్ద పాప పుట్టినరోజు అని అందరూ కూడా విషెస్ చెప్పారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఇక్కడ కాల్చే ఈ నాలుగు సిచ్చుబుడ్లు నాలుగు కాకరొత్తులకే లియోగాడైతే మామూలుగా టెన్షన్ పట్టలేదండి. వాడికి ఇదంతా కొత్తగా ఉంది కదా. ఆ వెలుగు బర్రన వచ్చినప్పుడల్లా ఇంట్లో కొరకటం, బయటికి రావటం, ఇంట్లో కొరకటం, బయటికి రావటం. అయితే వీడియో నేను ట్రైప్యాడ్కి ఫోన్ పెట్టి ఉంచటం వల్ల వాడు ఎక్కడా కనిపించట్లే, అసలు వాడు అక్కడ ఉండట్లేదు కూడా. ఇదిగోండి ఇప్పుడు మేము కామ్గా ఉన్నప్పుడు అక్కడికి వచ్చేస్తాడు. ఏదన్నా కాకరొత్తు కానీ చిచ్చుబుడ్డు కానీ వెలిగించినప్పుడు మామూలుగా ఉరకట్లేదండి, అస్సలు పరుగెత్తుకుంటూ పరుగెత్తుకుంటూ లోనికి వెళ్ళిపోయి పడిపోతుండు. మళ్ళీ తలుపు చాటు నుండి దొంగ చూపులు చూస్తున్నాడు దొంగ లియోగాడు. కానీ వీడియో వాడిది కూడా తీస్తే అసలు మీరు భలే మురిసిపోయేవాళ్ళు వాడిని చూసి, అంత సరదాగా ఉందన్నమాట వాడి వ్యవహారం. అసలు వాడికి ఏదో కొత్త అనిపిస్తుందో భయం అనిపిస్తుందో తెలియదు కానీ అసలు మామూలుగా ఇదిగోండి నాన్న చూడండి ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్రెషను, వాడు అప్పుడు వచ్చి వెళ్ళిపోయిండు అనమాట. నాన్న ఎక్స్ప్రెషన్ అది వాడికి వెళ్ళి చూసి మామూలుగా లేదు అసలు. ఈ సరదా ఒకటైతే వాడు సరదా ఇంకా ఎక్కువైపోయిందనమాట. మనమైనా కాకరొత్తులు చిచ్చుబుడ్లు మాత్రమే వెలిగించినాము. ఇక ఊళ్ళో అయితే అబ్బో పెద్ద పెద్ద సౌండ్లతో బాంబులు మామూలుగా పేల్చలేదు. ఇక అప్పుడైతే వాడి గోల అంతా ఇంత కాదు, అరిచినోడు అరిచినట్టే ఉండు ఆ సౌండ్లు వినపడినప్పుడల్లా కూడా. నేను అనుకున్న ఇక నైట్ అంతా ఈ బాంబుల సౌండ్ విని అట్లే అరుతుంటుందేమో, నిద్ర ఉండదో ఏమో అనుకున్నా. కానీ ఊరంతా కూడా పదింటి దాకా బాంబులు పేల్చేసి ఇక ఊరు కూడా నిద్రపోయిందనమాట. వాడు కూడా నిద్రపోయిండు. మేము అన్నం తింటున్నాము. రాత్రి అమ్ అన్నంలోకి బెండకాయ కూర సాంబార్ చేసాము. సాంబార్తో బెండకాయ కూరతో అన్నం తిన్నాము. మేము అన్నం తిన్నది తక్కువ టైము, కానీ వ్యవహారాలు చేసింది ఎక్కువ టైము. అందుకని చాలా పొడవు అయిపోతుందని ఇక వ్యవసాయం గురించి, పిల్లల గురించి,
వీడియో స్పీడ్ పెట్టేశాను. మొన్న బంగారు పుట్టినరోజు పిల్లలందరూ కూడా ఇలా చేశారు నాన్న, అలా చేశారు నాన్న అని చెప్పుకుంటూ ఇక టైం గడిచిపోయిందండి. ఇదండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వన్ ట్వంటీ కే సెలబ్రేషన్ దీపావళి పండుగ. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.